ఉచ్చుకు చిక్కి గర్భంతో ఉన్న చిరుత మృతి. అయ్యో, ఉచ్చుకు చిక్కి గర్భంతో ఉన్న చిరుత మృతి అట. మొత్తానికి తల్లిని చంపిన బిడ్డని చంపినా. ఇప్పుడు కడుపులోనే చనిపోయిన 2 పిల్లలు, మొత్తం ముగ్గురిని చంపిలే. ఏపీలోని అన్నమయ్య జిల్లాలో ఘోరం. చిరుత మృతికి ఫారెస్ట్ ఆఫీసర్ల నిర్లక్ష్యమే కారణం. 10 గంటల పాటు చోద్యం చూశారని స్థానికుల మండిపాటు. మరి చోద్యం అంటే అదేమో క్రూరముఖమే. దగ్గరికి పోయి దాన్ని లాలించి పిల్లిలాగా పట్టుకొని సంకల పెట్టుకొని వస్తే ఊకుంటుంది అది మనల్ని వీకెత్తది. భలే రాసుకొచ్చింది. చోద్యం చూసినారు, చోద్యం నిర్లక్ష్యం అంటే ఆఫీసర్లు కొంచెం యాక్టివ్గా స్పందించనుండే అనేది. కానీ మరి ఎంతైనా మృగం మృగమే అది. మొత్తానికైతే ఇప్పటికే చిరుతపుల్ల సంఖ్య మన దేశంలో చాలా తక్కువ ఉన్నది. ఒక ఆయన మన రీల్స్ చేస్తాడు, ఒక ఆయన కరీంనగర్ కావచ్చు. ఇప్పుడు పులి మీ భార్య మీ అమ్మ ఒకటే బోన్లు ఉన్నారు, నువ్వు ఎవరిని కాపాడతావని అడిగిన నేను. పులినే కాపాడతా. పులినే కాపాడతా అంటే ఎందుకు పులిని కాపాడతా అంటే మన దేశంలో చిరుతపులు తక్కువైనాయి, ఇంకోటి అత్త కోడళ్ళ మధ్య పులి కూడా నెగలలేదు, పులిని చంపేస్తారు వాళ్ళు, కాబట్టి నా భార్యను నా తల్లిని అక్కడనే విడిచిపెట్టి పులిని కాపాడతా అన్నాడు. అందరు చమత్కారులు ఉన్నారు పో మన దగ్గర. ఏమ కామెడీ అది. ఇది విశారదన్ మహారాజు గారు చూడండి.